నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. మరొక రెండు నెలల్లోనే ఎలక్షన్కి సంబంధించి షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో గెలుపు అవకాశాలు ఎవరికి ఎక్కువగానే వీటికి సంబంధించి కొత్త కొత్త సర్వేలు బయటకు వస్తున్నాయి. గత నెల రోజుల వ్యవధిలో మూడు నాలుగు సర్వేలు వచ్చాయి. ఇప్పుడు మరొక సరికొత్త సర్వే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఏ పార్టీ ప్రతిపక్ష పాత్రకి పరిమితం కాబోతుంది, ఈసారి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి పీఠం మీద ఎవరు కూర్చోబోతున్నారు, ఈ విషయాలన్నింటికి సంబంధించి సర్వేలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇండియన్ స్ట్రాటజీ సర్వే అని మరొక సరికొత్త సర్వే కూడా వచ్చింది. ఆ సర్వేకి సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉన్నాయి మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా గత నెల రోజుల వ్యవధిలో సర్వేలన్నీ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కొత్త సంవత్సరంలో కూడా కొత్త సర్వేలు వస్తూ ఉన్నాయి. అంటే లాస్ట్ వన్ మంత్ ఏ విధంగా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము ycp అలాగే tdp jenasena కలిసి పోటీ చేస్తున్నాయి. ycp ఒంటరిగా పోటీ చేస్తుంది, tdp jenasena కూటమిగా పోటీ చేస్తున్నాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ tdp జనసేనకు వస్తుందా రాదా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. ఈ వన్ వీక్లో ఆ విషయానికి సంబంధించి కూడా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో కొత్త బాధ్యతలు తీసుకోబోతున్నారు. పీసీసీ చీఫ్గా షర్మిల గారు నియామకం జరగబోతుంది. షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి వస్తే అప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? వీటన్నింటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజుకో కొత్త మలుపు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఈ కొత్తగా వస్తున్నటువంటి సర్వేలు ఏ విధంగా సర్వే చేశాయి, ఆ సర్వేలకు సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉన్నాయి, ఒకసారి మీకు ఈ కొత్త సర్వేకి సంబంధించి కూడా వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే ఇక్కడ మనం చూస్తున్నాం. జిల్లాల వారీగా, ఉమ్మడి జిల్లాల వారీగా ఈ సర్వేకి సంబంధించిన రిపోర్ట్ మనకు కనిపిస్తోంది. జిల్లాలు మొత్తం స్థానాలు tdp jenasena ఎన్ని గెలుచుకోబోతుంది, ycp ఎన్ని గెలుచుకోబోతుంది, కీన్ కంటెస్ట్ అంటే పోటా పోటీ ఎన్ని స్థానాల్లో పోటా పోటీ ఉంది, ఈ ఈ ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే ఎట్లా ఉంది ఈ రిపోర్ట్ అనేది ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. శ్రీకాకుళం మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయండి. పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. tdp jenasena ఎనిమిది స్థానాల్లో గెలవబోతోంది. ycp రెండు స్థానాల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉందని తెలుస్తోంది. కీన్ కంటెస్ట్ అంటే హోరాహోరీ ఏం లేదు, అంటే పిక్చర్ క్లియర్ అయిపోతుంది. శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలుంటే ఎనిమిది tdp jenasena గెలవబోతుంది, కేవలం రెండు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని ఈ సర్వే తెలిపింది. ఇక ఉమ్మడి విజయనగరం జిల్లా, ఈ జిల్లాలో పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ తొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. తొమ్మిదిట్లో నాలుగు తెలుగుదేశం jenasena గెలుచుకోబోతున్నాయి. తర్వాత మరొక నాలుగు స్థానాలు ycp గెలుచుకోబోతుంది. సగం సగం గెలిచేస్తున్నారు. పోటా పోటీ మాత్రం ఒక్క స్థానం ఉంది. ఆ ఒక్క స్థానం ycp కి దక్కుతుందా, tdp జనసేనకు దక్కుతుందని చూడాలి. ఒక్క దగ్గర మాత్రం పోటాపోటీ ఉందన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక విశాఖపట్నం జిల్లాకు సంబంధించి ఏ విధంగా ఉంది, మొత్తం విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో పదిహేను అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేనులో మీరు ఇక్కడ చూడొచ్చు, పదకొండు tdp jenasena, ycp రెండు, పోటాపోటీ రెండు. పదిహేను స్థానాలుంటే పదకొండు స్థానాలు మెజారిటీ స్థానాలు పదిహేనులో పదకొండు tdp jenasena గెలవబోతుందట. విశాఖపట్నం విశాఖపట్నం అంటే మనం ప్రత్యేకంగా ప్రస్తావించాలి. అక్కడ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్తున్నారు. రిషికొండ దగ్గరే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్యాలెస్ నిర్మాణం జరుగుతున్న విషయం కూడా మనకు తెలిసిందే. ఆయన అధికారికంగా ఇక్కడ అక్కడి నుంచే పాలన చేయబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర మీద గట్టి ప్రభావం ఉండబోతుందని చర్చ జరుగుతున్న సందర్భంలో విశాఖపట్నంలో అవుట్రేట్గా ఇక్కడ మనం చూస్తున్నాము tdp జనసేనకి ఎక్కువ స్థానాలు వస్తున్నాయి. ఈ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్కి సంబంధించి ప్రభావం ఏ ఉండదు ycp కి సంబంధించి. మెజారిటీ స్థానాలు tdp jenasena గెలుచుకోబోతున్నాయని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కేవలం రెండు చోట్ల ycp, పోటాపోటీ మరొక రెండు చోట్ల ఉండబోతోంది. పదిహేనులో పదకొండు tdp jenasena అంటే ఇది చిన్న విషయం కాదు. ఇక గోదావరి జిల్లాలో ఎలా ఉండబోతుంది ప్రస్తుతం పరిస్థితి అంటే, గోదావరిలో పశ్చిమ గోదావరి విషయానికి వస్తే పదిహేను స్థానాలు ఉన్నాయండి. పదిహేనులో పదమూడు, పశ్చిమ గోదావరిలో పదిహేను అసెంబ్లీ స్థానాలు అంటే అందులో పదమూడు tdp jenasena గెలుస్తుందంట. ఒక్కటి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటి మాత్రమే గెలవబోతుందని తెలుస్తుంది. పోటాపోటీ ఇంకొక ఒక్క స్థానం ఉంది. ఆ ఒక్క స్థానం ycp కి వెళ్తుందా tdp జనసేనకు వస్తుందని చూడాలి. పశ్చిమ గోదావరిలో పదమూడు స్థానాలు, పదిహేనులో పదమూడు స్థానాలు అంటే ఒక రకంగా క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి గోదావరి జిల్లాలో కనిపిస్తోంది పశ్చిమ గోదావరిలో. ఇక తూర్పు గోదావరిలో సేమ్ అలాంటి సిచ్యువేషన్ ఉంది. తూర్పు గోదావరిలో కూడా మెజారిటీ అంటే క్లీన్ స్వీప్ దిశగా tdp jenasena అడుగైపోతున్నట్టుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. పంతొమ్మిది స్థానాలు ఉంటే పదిహేడు స్థానాలు tdp jenasena, ఒక్క స్థానం మాత్రమే ycp. కీన్ కంటెస్ట్ అంటే పోటాపోటీ ఒక్క స్థానం. ఇక్కడ మనం చూసారా, గోదావరి జిల్లాలో ఒకటి ఒకటి ycp ఒకటి ఒకటి, మొత్తం నైంటీ పర్సెంట్ సీట్స్ అన్నీ కూడా tdp జనసేనకు వచ్చేసినాయి. ఇక దాదాపు క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి గోదావరి జిల్లాలో కనిపిస్తుంది. tdp జనసేనకి ఆ రకంగా సీట్లు వచ్చే పరిస్థితుందని ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే తెలియజేస్తోంది. ఇక కృష్ణా జిల్లాలో ఏ విధంగా ఉంది? కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు స్థానాలు ఉంటే పది స్థానాల్లో tdp jenasena రాబోతున్నాయి. ఐదు స్థానాల్లో ycp గెలవబోతుంది. ఒక్క స్థానంలో పోటాపోటీగా ఉండే పరిస్థితి కనిపిస్తుందని ఈ సర్వే తెలియజేస్తుంది. ఇక గుంటూరు జిల్లాలో ఏ విధంగా ఉంది? గుంటూరు జిల్లాలో అంటే రాజధాని ప్రాంతంలో ఎలాంటి పరిస్థితి ఉందంటే పదిహేడు స్థానాల్లో పదిహేడు స్థానాలు అక్కడ ఉంటే పదకొండు చోట్ల tdp జనసేనకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఐదు చోట్ల ycp గెలుచుకునే అవకాశం ఉంది. ఒక్క స్థానంలో మాత్రం పోటాపోటీగా ఉండే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. ఇక ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లాలో ఎట్లా ఉందంటే ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు స్థానాలు ఉంటే అందులో ఎనిమిది స్థానాలు మళ్ళీ మెజారిటీ స్థానాలు tdp జనసేనకి వెళుతున్నాయి. మూడు స్థానాల్లో ycp గెలిచే అవకాశం ఉందని చెప్తుంది. ఒక్క స్థానంలో మాత్రమే పోటాపోటీగా ఉండే అవకాశం ఉంది. ఆ ఒకటి ఎవరికి పడుతుంది అనేది ఇక్కడ తెలియదు. అలాగే నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం పది స్థానాలు ఉన్నాయి. పది స్థానాలు ఉంటే ఐదు చోట్ల అంటే సగం సగం నెల్లూరు జిల్లాలో ఐదు స్థానాల్లో tdp jenasena, ఐదు స్థానాల్లో ycp. మొత్తం పోటాపోటీ ఇక్కడ ఏం లేదు, మొత్తం క్లియర్ పిక్చర్ కనిపిస్తుంది. సగానికి సగం రెండు పార్టీలు పంచుకునే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ మనకి కనిపిస్తోంది. ఇక కడప జిల్లా, ముఖ్యమంత్రి వైఎస్ jagan గారి సొంత జిల్లా కడప జిల్లాలో పది స్థానాలు ఉంటే నాలుగు స్థానాలు మాత్రమే tdp jenasena గెలిపోతున్నాయి. తర్వాత ఐదు స్థానాల్లో ycp గెలుచుకోబోతుంది. సో పదిలో ఐదు గెలిచేస్తుంది అనమాట. కడపలో సొంత జిల్లా కాబట్టి అక్కడ ycp ప్రభావం గట్టిగానే ఉంది. ఐదు స్థానాల్లో సగం స్థానాలు ycp గెలుచుకోబోతుంది. కేవలం నాలుగు స్థానాలు మాత్రమే tdp జనసేనకు వెళ్తున్నాయి. ఒక్క స్థానంలో మాత్రం పోటాపోటీ ఉండే అవకాశం ఉందని ఈ సర్వే చెప్తోంది. ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే చేసినటువంటి ఆ సర్వే వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇక కర్నూలుకు సంబంధించి చూద్దాం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉన్నాయండి. పద్నాలుగులో ఐదు స్థానాలు మాత్రం tdp jenasena వెళ్తున్నాయి. ఏడు స్థానాలు కర్నూలులో మెజారిటీ ఇక్కడ ycp కనిపిస్తోంది. పద్నాలుగులో ఏడు స్థానాలు అంటే సగం స్థానాలు ycp కి వెళ్తున్నాయి. రెండు స్థానాలు మాత్రం పోటాపోటీగా ఉండే అవకాశం ఉంది కనిపిస్తోంది. కర్నూలులో పద్నాలుగు ఉంటే ఏడు మాత్రం ycp కి, ఐదు tdp జనసేనకి, రెండు మాత్రం హోరాహోరీ. ఆ రెండుకు చాలా పోటాపోటీ ఉండే పరిస్థితి ఉందని ఇక్కడ అర్థమవుతుంది. ఇక అనంతపురం జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. ఈ పద్నాలుగులో పది స్థానాలు tdp jenasena, ycp మూడు స్థానాలు మాత్రమే, ఒకటి మాత్రం పోటాపోటీ. పద్నాలుగులో పది స్థానాలు మళ్ళీ అనంతపురంలో tdp jenasena గెలుచుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక లాస్ట్ చిత్తూరు జిల్లాలో ఎలాంటి పరిస్థితి ఉందంటే చిత్తూరులో పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పద్నాలుగులో కేవలం ఐదు మాత్రమే tdp jenasena కూటమికి కేవలం ఐదే స్థానాలు రాబోతున్నాయి. ఏడు స్థానాలు ycp వెళ్తున్నాయి. చిత్తూరులో ycp ప్రభావం కొంచెం గట్టిగానే ఉన్నట్టు కనిపిస్తుంది. సగం స్థానాలు ycp గెలుచుకునే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. కేవలం రెండు స్థానాలు మాత్రం హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ పదమూడు ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా చూస్తే ఇన్ని స్థానాలు గెలుచుకునే అవకాశం ఇటు ycp కి, తెలుగుదేశం జనసేనకి కనిపిస్తుంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది tdp jenasena కూటమి చాలా గట్టి ప్రభావం ఈ ఎలక్షన్స్లో కనిపిస్తుంది. చాలా జిల్లాల్లో కూడా మెజారిటీ సీట్లు tdp jenasena గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా ఈ సర్వే బట్టి మనకు అర్థమవుతుంది. ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే వాళ్ళు చేసిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మొత్తం నూట డెబ్బై ఐదు చూసుకుంటే నూట పదకొండు మొత్తం టోటల్ మనం చూసుకుంటే కనుక నూట పదకొండు స్థానాలు ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే tdp జనసేనకు కట్టబెట్టింది. గట్టి ప్రభావం ఉంది. tdp jenasena కలిసి పోటీ చేస్తే మెజారిటీ సీట్లు దక్కించుకునే అవకాశం ఉంది, అధికారంలోకి రాబోతున్నట్టుగా ఈ సర్వే చాలా స్పష్టంగా చెప్పింది. నూట పదకొండు మూడు ఒకట్లు మొత్తం ఈ ఈ సర్వే కొంచెం ఎట్లా ఉందో మనకి ఇక్కడ అర్థమవుతుంది. నూట పదకొండు స్థానాలు tdp jenasena కంటే నూట మూడు అంటే jagan గారికి మొత్తం నామం పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. రిజల్ట్ ఆ విధంగా ఉంది. కేవలం యాభై స్థానాల్లో మాత్రమే ycp గెలిచే అవకాశం కనిపిస్తుంది. అధికారంకి దూరంగా పోతుంది. పద్నాలుగు స్థానాల్లో మాత్రం హోరాహోరీ ఉంది. యాభై స్థానాలు మాత్రమే, నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించి ycp అధికారంలోకి వచ్చి ఒక రికార్డు క్రియేట్ చేస్తే, ఈసారి ఎన్నికల్లో మాత్రం రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం యాభై స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతోంది అని ఇండియన్ స్ట్రాటజీ సర్వే తెలిపింది. నూట పదకొండు స్థానాల్లో ఇప్పుడు ycp అలా సారీ తెలుగుదేశం పార్టీ, jenasena ఈ రెండు పార్టీలకు సంబంధించి గతంలో కూడా కొన్ని సర్వేలు చూసాం. కొన్ని చోట్ల ఏమో నూట ఇరవై నుంచి నూట ముప్పై అని చెప్తున్నారు, నూట ముప్పై నుంచి నూట నలభై స్థానాలు అని చెప్తున్నారు. కానీ ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే మాత్రం నూట పదకొండు ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే మాత్రం నూట పదకొండు స్థానాల్లో విజయం సాధించి విజయఢంకా మోగించి అధికారంలోకి రాబోతోంది. tdp jenasena కూటమి గట్టి ప్రభావం చూపించబోతుందని ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే తెలియజేస్తోంది.